Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు మూడు గండాలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ సాహసం ప్రశంసనీయమే, కాని ఎంతటి సాహసి కూడా విధిని జయించలేడు. ఇందుకు నిదర్శనంగా నీకు సుమంతుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సోనానది తీరాన గల సోనాపురాన్ని శాంతివర్మ పరిపాలించేవాడు. ఆయనకు లేక లేక ఒక కొడుకు కలిగాడు. అతనే సుమంతుడు. తన అనంతరం రాజ్యం చేయడానికి కొడుకు పుట్టాడు కదా అని శాంతివర్మ ఎంతో సంతోషించి గొప్ప ఉత్సవాలు జరిపించాడు. ఈ సందర్భంలో వచ్చిన గొప్ప జ్యోతిష్కులు పిల్లవాడి జాతక చక్రం వేసి తెల్లమొహాలు వేశారు. రాజు అది చూసి కలతపడి, అబ్బాయి జాతకంలో విశేషం ఏమైనా ఉన్నదా అని అడిగాడు. ఈ కుర్రవాడికి మొసలి వల్ల గాని, పాము వల్ల గాని, కుక్క వల్ల గాని గండం ఉన్నది అన్నారు జ్యోతిష్కులు. రాజుకు మతి పోయినట్టయింది. కానీ ఆయన నిరాశ చెందక సుమంతుణ్ణి కుక్కలకు, పాములకు, మొసళ్లకు దూరంగా ఉంచటానికి ఎన్నో మార్గాలు ఆలోచించసాగాడు. చివరికి ఆయన నగరం మధ్య ఉన్న గట్టు మీద ఒక ఇల్లు కట్టించాడు. అందులోకి చీమ కూడా దూరటానికి అవకాశం లేకుండా కట్టుదిట్టం చేసి కాపలా వాళ్లను, దాసదాసీలను ఏర్పాటు చేసి సుమంతుడు ఆ భవనంలోనే ఏ లోటు లేకుండా పెరిగి పెద్దవాడు కావటానికి అవసరమైనదంతా అమర్చాడు. గుట్ట దిగువన కందకం తవ్వించి దాని మీద చిన్న వంతెన వేయించాడు. ఈ భవనంలో సుమంతుడు ఏ లోటు లేకుండా పెరిగి 4-5 ఏళ్లవాడయ్యాడు. అతనికి కావలసిన ఆట వస్తువులన్నీ ఉండేవి. సాయంకాలం వేళ ఇంటి మిద్దె మీద పరుగులు తీసేవాడు. అతని జీవితం ఆనందమయంగా ఉన్నది. ఒకనాడు సుమంతుడు మిద్దె మీద ఆడుకుంటూ కిందకి చూసేసరికి అగడత అవతల ఒక కుక్కపిల్ల అటు ఇటు పరిగెత్తి ఆడుకుంటూ కనిపించింది. సుమంతుడు అప్పటిదాకా కుక్కను చూసి ఎరగడు. ఎందుచేతనంటే ఆ కుర్రవాడు ఆడుకునే బొమ్మల్లో కూడా కుక్కలు, పాములు, మొసళ్ళు లేకుండా చేశారు. అందుచేత అతను తన వెంట ఉన్న సేవకుడిని, ఆ పరిగెత్తుతున్నది ఏమిటి అని అడిగాడు. అది కుక్క అబ్బాయి గారు అన్నాడు సేవకుడు. దాన్ని తీసుకురా, దానితో పరుగు పందెం వేస్తాను అన్నాడు సుమంతుడు. సేవకుడికి ఏం చేయటానికి పాలుపోక రాజుతో చెప్పాడు. ఏం చేస్తాం, కుక్క పిల్లను తెచ్చి ఇయ్యి, లేకపోతే వాడు మనోవ్యాధి పడిపోతాడు అన్నాడు రాజు. సేవకుడు కుక్క పిల్లను తెచ్చి సుమంతుడికిచ్చాడు. సుమంతుడు దానితో ఆడుకుంటూ ఎంతో ఆనందించాడు. ఏళ్లు గడిచాయి. సుమంతుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అతనికి అనేక విషయాలు తెలియవచ్చాయి. అతడు ఒకనాడు తన తండ్రికి ఇలా కబురు చేశాడు. ఈ గుట్ట మీద భవనంలో నేను ఇంకా ఉండలేను. ఇక్కడ నాకు జీవితం ఏమీ లేదు. నాకు గండాలున్నట్టు తెలుసు. ఇలా జీవించే కన్నా చావటమే మేలు. అందుచేత నాకు ఆయుధాలు ఇప్పించినట్టయితే నేను నా కుక్క దేశాల మీదకి పోతాము. కొడుకు పంపిన ఈ సందేశం విని రాజు అభ్యంతరం చెప్పలేదు. రాజుగారు ఏర్పాటు చేసిన పడవ మీద సుమంతుడు అతని కుక్క నది దాటి అవతల ఒడ్డు చేరారు. అక్కడ అతని కోసం ఒక నల్ల గుర్రం సిద్ధంగా ఉన్నది. సుమంతుడు దాని మీద ఎక్కి జీవితాన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. అతని కుక్క గుర్రం వెనకగా పరిగెత్తింది. వాళ్ళు అలా వెళ్లి వెళ్లి ఒక రాజ్యం చేరారు. ఆ దేశపు రాజు అదొక రకం మనిషి. ఆయన తన ప్రజలను సుఖపెట్టే మార్గాలు ఆలోచించడానికి బదులు కొత్త కొత్త సమస్యలు, పరీక్షలు ఆలోచించేవాడు. ఆయనకు ఒకే కుమార్తె సీమంతిని అనేది ఉండేది. ఆమె చాలా చక్కనిది. ఆమె యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేయవలసి వచ్చింది. అప్పుడు రాజు ఆమె భర్త కాబోయేవాడికి ఒక కఠిన పరీక్ష ఏర్పాటు చేశాడు. ఆయన బండరాళ్లతో 70 అడుగుల ఎత్తు గోడలు లేపి ఆ ఎత్తున ఒక ఇల్లు కట్టించి అందులో రాకుమార్తెను ఉంచి ఆ గోడలు ఎక్కి ఆమెను చేరుకున్న వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తాను అని చుట్టుపక్కల గల దేశాలలో చాటింపు వేయించాడు. సీమంతిని అందచందాలు ప్రసిద్ధికెక్కి ఉండటం చేత అనేక మంది రాజకుమారులు ఆమెను పెళ్లాడాలని వచ్చారు. వారి కోసం ఒక పెద్ద విడిది, భోజనం మొదలైన సౌకర్యాలు ఏర్పాటయ్యాయి. అందులో చేరిన రాజకుమారులు గుర్రం మీద వచ్చిన సుమంతుణ్ణి చూడగానే అతను కూడా తమలాంటి వాడే అని గ్రహించి అతన్ని విడిదిలోకి ఆహ్వానించారు. సుఖంగా స్నానం చేసి ప్రయాణపు బడల తీర్చుకున్నాక రాజకుమారులు అతన్ని, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, మీ తండ్రి ఎవరు అని ప్రశ్నించారు. సుమంతుడు వారితో నిజం చెప్పక తన తండ్రి తన దేశపు రాజుగారి వద్ద అశ్వపాలకుడని, తన తల్లి పోగా ఆయన తిరిగి పెళ్లాడాడు అని, సవతి తల్లికి భయపడి తాను దేశాల మీద బయలుదేరాను అని అబద్ధాలాడాడు. తరువాత సుమంతుడు, మీరంతా ఇక్కడికి ఎందుకు చేరారు అని అడిగితే వాళ్ళు రాజకుమార్తె కోసం జరుగుతున్న వరపరీక్ష గురించి చెప్పారు. చాలా రోజులుగా రాజకుమారులందరూ రాతి గోడలు ఎక్కి రాజకుమార్తెను చేరడానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఎవరూ నెగ్గలేదు. సుమంతుడు తాను కూడా వాళ్లతో పాటు ప్రయత్నించాలని నిశ్చయించుకున్నాడు. అతని వాళ్ల వెంట వెళ్లి వాళ్ళ ప్రయత్నాలు ఎలా విఫలమవుతున్నాయో, రాతి గోడలలో కాలికి చేతికి పట్లు ఎలా ఏర్పాటయ్యి ఉన్నాయో శ్రద్ధగా గమనించాడు. అందరూ గోడ దిగువ ఉన్న ఆధారాలనే ఉపయోగిస్తున్నారు. కానీ కొంత ఎత్తుకు ప్రయాసపడి ఎక్కితే మిగిలిన గోడ సులువుగా ఎక్కే వీలు మరొక ప్రాంతంలో ఉంది. సుమంతుడు అక్కడ ఎక్కటెందుకు ప్రారంభించి అందరూ చూస్తుండగానే రాజకుమార్తె ఉన్న చోటికి చేరాడు. అది చూడగానే ఒక రాజకుమారుడు రాజు వద్దకు పరిగెత్తిపోయి, మీరు పెట్టిన పరీక్షలో నెగ్గి ఒకడు మీ అమ్మాయిని గెలుచుకున్నాడని చెప్పాడు. అతను ఏ దేశపు రాజకుమారుడు అని రాజు అడిగాడు. అతను రాజకుమారుడే కాడు అన్నాడు కబురు తెచ్చిన రాజకుమారుడు. ఈ మాట విని రాజుకి చాలా కోపం వచ్చింది.
వీల్లేదు, వాణ్ణి తక్షణం సాగనంపండి అని ఆయన చిందులు తొక్కాడు. రాజకుమారుడు తిరిగి వచ్చి రాజు అన్న మాటలు అనుచరులకు చెప్పాడు. ఈ మాటలు రాజకుమార్తె విని, ఈ యువకుణ్ణి నన్ను వేరు చేస్తే నేను ఆహారము నీరు ముట్టనని మా తండ్రికి చెప్పండని చెప్పింది. ఈ సంగతి తెలిసి రాజు మరింత మండిపడి పోటీలో గెలిచిన వాణ్ణి చంపి రమ్మని తన భటులను పంపాడు. ఇతనికి చిన్న గాయం అయ్యిందో నేను ఈ కిటికీలోంచి కిందకి దూకేస్తాను అన్నది సీమంతిని. భటులు ఏమీ చేయలేక తిరిగి వెళ్లారు. రాజు తన కుమార్తెను సుమంతుణ్ణి తన వద్దకు పిలిపించుకున్నాడు. రాజు నువ్వు ఎవరు అని అడిగితే సుమంతుడు మొదట చెప్పిన కట్టుకథే చెప్పాడు. రాజు అతనికి సీమంతినికి పెళ్లి చేశాడు. కొద్ది వారాలు గడిచాక సుమంతుడు తన భార్యతో, నాకు ముసలి మూలానో పాము మూలానో కుక్క మూలానో గండం ఉన్నదని చెప్పాడు. అలా అయితే ఆ దిక్కుమాలిన కుక్కను వెంటబెట్టుకుని తిరగడం దేనికి, చంపేయరాదా అన్నది సీమంతిని. అది చిన్నప్పటి నుంచి నాతో కలిసి ఆడుకున్నది, దాన్ని చంపటమేమిటి అన్నాడు సుమంతుడు. అలా అయితే ఎక్కడికి వెళ్ళినా వెంట కత్తి మనిషి తోడు లేకుండా వెళ్ళవద్దన్నది సీమంతిని. సుమంతుడు సరే అన్నాడు. కొద్ది నెలలు గడిచాయి. సుమంతుడు తండ్రి అయిన శాంతివర్మ చాలా జబ్బుగా ఉన్నాడని, తన ఒక్క కొడుకు కోసము కలవరిస్తున్నాడని తెలిసింది. తన తండ్రిని ఒక్కసారి చూసి వస్తానని భార్యతో చెప్పి కొందరు భటులను వెంట తీసుకుని సుమంతుడు దేశానికి బయలుదేరాడు. మధ్యదారిలో అతనికి తన తండ్రి చావు బతుకుల మధ్య ఉన్నట్టు తెలియవచ్చింది. తన నగరం చేరిన తరువాత వెంటనే బయలుదేరే అవకాశం లేకపోవచ్చు అనుకుని సుమంతుడు ఒక నది ఒడ్డున మజిలీ చేసి తన భార్యను పిలుచుకుని రమ్మని మనిషిని పంపాడు. ఆ రాత్రి సుమంతుడు తన గుడారంలో నిద్రపోతూ ఉండగా ఒక మొసలి నదిలో నుండి గుడారంలోకి పాకుతూ వచ్చింది. అదృష్టవశాన కాపలావాడు దాన్ని చూసి కేకలు పెట్టాడు. భటులు నలుగురు వచ్చి దాన్ని చంపారు. సీమంతిని వచ్చి చేరటంలో చాలా జాప్యం అయింది. ఆమె వచ్చేదాకా సుమంతుడు కదలడానికి లేదు. అతనున్న ప్రదేశంలో మొసళ్ల భయం జాస్తిగా ఉన్నది. అందుచేత అతను చాలా మెలకువగా రోజులు గడుపుతూ వచ్చాడు. చివరికి ఒకనాటి సాయంకాలం సీమంతిని వచ్చి చేరింది. మర్నాడు ప్రయాణం సాగించడానికి నిశ్చయించుకున్నారు. కానీ ఆ రాత్రి సీమంతిని కన్ను ముయ్యలేకపోయింది. తన భర్తకు మొసలిగండం కొంచెంలో తప్పిపోయిందని విని ఆమె చాలా కలవరపడింది. ఆమె కన్ను మూయలేకపోవటం మంచిదయ్యింది. ఆ రాత్రి వేళ ఆమె తమ గుడారంలో పాము పాకుతూ రావడం చూసింది. ఆమెకు ఏం చెయ్యాలో తోచలేదు. ఒక మూల పాత్రలో నిండా పాలున్నాయి. ఆ పాత్రను ఆమె పాము వచ్చే దారిలో ఉంచింది. పాము పాలవాసన పసిగట్టి తల ఎత్తి పాత్రలో మూతిపెట్టి ఆవురావురున పాలన్నీ తాగేసి భుక్తాయాసంతో కదలక అక్కడే పడిపోయింది. అప్పుడు సీమంతిని తన భర్త కత్తి తెచ్చి ఒక్క దెబ్బతో పాము మెడ నరికేసింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ సోనాపురం చేరుకున్నారు. అప్పటికే శాంతివర్మ చనిపోయాడు. సుమంతుడు తండ్రికి ఉత్తర క్రియలు జరిపి రాజ్యాభిషేకం చేసుకున్నాడు. రోజులు ప్రశాంతంగా గడిచిపోతున్నాయి. సుమంతుడు తన కుక్కను వెంటబెట్టుకుని తరచుగా నదీ తీరానికి వేటకు వెళ్లేవాడు. అతను అలా వెళ్ళినప్పుడల్లా సీమంతిని అతని వెంట ఉండేది. ఒకరోజు సుమంతుడు నది ఒడ్డున పిట్టలను వేటాడుతూ ఉండగా ఒక పొదలో నుంచి పెద్ద అడవి బాతు ఒకటి యువతలకు వచ్చింది. దాన్ని చూడగానే పట్టుకుందామని కుక్క ముందుకు లంఘించి తన యజమాని కాళ్ల మధ్యలో చిక్కుకున్నది. సుమంతుడు తూలి కుక్కతో సహా నదిలో పడ్డాడు. అతను పడిన చోట ఊబి తొంగ ఉండటం చేత అతను వాటిలో కూరుకుపోయి కేకలు పెట్టాడు. సమీపంలోనే ఉన్న సీమంతిని పరిగెత్తుకుంటూ వచ్చి తాను పైన కప్పుకున్న బట్ట అతనికి అందించింది. దాని సహాయంతో అతను ఒడ్డుకు వచ్చాడు. కానీ కుక్క జడ దొరకలేదు. ఇది జరిగినాక జ్యోతిష్కులు సుమంతుడికి గండాలు గడిచాయి అన్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు అనేక సందేహాలున్నాయి. తన కొడుకును గండాల నుంచి కాపాడటానికి ఎన్నో ఏర్పాట్లు చేసిన శాంతివర్మ అతనికి కుక్కపిల్లను ఎందుకు ఇప్పించాడు? అతను దేశాల మీదకు పోతానంటే ఎందుకు పోనిచ్చాడు? సుమంతుడు తన మామకు తానెవరో నిజం చెప్పక అబద్ధాలు ఎందుకు చెప్పాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సృష్టిలో మరణ కారణం కానిదంటూ ఏదీ లేదు. జీవితంలో ప్రతి ఒక్కడికి అనేక సార్లు గండాలు వెంట్రుక వాసిలో తప్పిపోతూనే ఉంటాయి. అదీ కాక చావు అన్నది చివరికి ఏదో రూపంలో అందరికీ వచ్చేదే. దాన్ని తప్పించుకోవటానికి జీవితమే లేకుండా చేసుకోవడం బుద్ధి తక్కువ. కానీ శాంతివర్మ తన కొడుకును చావు నుంచి కాపాడాలని ఆ కుర్రవాడికి జీవితం లేకుండా చేశాడు. తన కొడుకు ఆనందానికి అడ్డు రావడం ఆయన ఉద్దేశం కాదు. తానే ఆయన తన కొడుకును కుక్కపిల్లకు ఇచ్చి ఉండడు. కానీ వాడే కోరితే నిరాకరించలేదు. ఆ కుక్కపిల్ల వల్ల వాడికి అపాయం కలిగితే దానికి తాను బాధ్యుడు కాడు. అలాగే సుమంతుడి జీవితాన్ని వెతుక్కుంటూ బయలుదేరినప్పుడు కూడా ఆయన అడ్డు చెప్పలేదు. జ్యోతిష్కులు చెప్పిన గండాలకు అడ్డుపడిన మనిషి సీమంతిని. అది కూడా సహజమే, ఎందుకంటే అతన్ని జీవితాన్ని పంచుకున్నది. ఇక సుమంతుడు తనను గురించి ఎందుకు అబద్ధం చెప్పాడంటే, తాను ఫలానా దేశపు రాజకుమారుడని తెలిస్తే తన మామగారు బంధుత్వం పాటిస్తాడు, తన గండాలను గురించి తెలుసుకుంటాడు. అందువల్ల ఆయనకు నిష్ప్రయోజనమైన ఆందోళన కలగటం తప్ప మరేమీ ఉండదని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా కదా? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.